నైతిక విలువలతో కూడిన విద్యా విధానాన్ని దేశవ్యాప్తంగా అమలు చేయాలని A P T F one nine three eight రాష్ట్ర అధ్యక్షులు హృదయరాజ్ డిమాండ్ చేశారు. ఆదివారం చిత్తూరు నగరంలోని కట్టమంచి శాంత రఘురామ కళ్యాణ మండపంలో A P T F one nine three eight ఎనభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఇరవైవ జిల్లా వైద్య విజ్ఞాన మహాసభలను నిర్వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆయన మాట్లాడుతూ A P T F one nine three eight ఆవిర్భావం నుంచి ఉపాధ్యాయుల సమస్యలపైన అలుపెరగని పోరాటం చేస్తుందన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వివిధ జాతీయ విద్యా విధానాలను అమలు చేస్తూ విద్యను నీరుగార్చే ప్రయత్నం చేస్తుందన్నారు. ఇప్పటికీ లక్ష మందికి పైగా బడి బయట పిల్లలు ఉన్నారని, ప్రభుత్వాలు గొప్పలు చెప్పుకోవడం తప్ప నైతిక విలువలతో కూడిన సరైన విద్యా విధానాన్ని అమలు చేయడంలో వైఫల్యం చెందిందన్నారు. అక్టోబర్ ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో విజయనగరంలో రాష్ట్ర స్థాయి మహాసభలు నిర్వహిస్తామన్నారు. అన్ని జిల్లాల్లో మహాసభలు నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో A P T F one nine three eight రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిరంజీవి, జిల్లా ప్రధాన కార్యదర్శి చిట్టిబాబు, జిల్లా అధ్యక్షులు కిరణ్ కుమార్, రాష్ట్ర క్రమశిక్షణ కమిటీ సభ్యులు నాదముని, జిల్లా అదనపు కార్యదర్శి సమీర్, జిల్లా రాష్ట్ర స్థాయి నాయకులు ఎంఈఓ సెల్వరాజ్, ఉపాధ్యాయులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నా పేరు జి హృదయరాజు, ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు. ప్రధానంగా మరి ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ ఆవిర్భవించి ఎనభై వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా చిత్తూరు జిల్లా శాఖ మరి జిల్లా విద్యా వైజ్ఞానిక మహాసభల ఏర్పాటు కార్యక్రమంలో పాల్గొనడానికి రావడం జరిగింది. ఇందులో ప్రధానంగా విద్యారంగ సమస్యలు ఏవైతే మరి గత దశాబ్దాలుగా ఉండేటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని చర్చించి ఆ చర్చించిన మీదట అనేటువంటి విద్యా విధానం కోసం తీర్మానాలు మరి చేసి వాటిని రాష్ట్ర ప్రభుత్వానికి తీసుకెళ్లడం అనేటువంటిది జరుగుతుంది. మరి ఇప్పటికే ఉన్నటువంటి విద్యారంగ సమస్యలు గత ప్రభుత్వం ఏదైతే నూట పదిహేడు జీవో అనేటువంటిది తీసుకురావడంతో విద్యారంగానికి గొడ్డలి పెట్టుగా ఉన్నటువంటి ఆ జీవోని తక్షణమే రద్దు చేయాలి. మరి దాన్ని బేస్ చేసుకొని ఈరోజు ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి వర్క్ అడ్జస్ట్మెంట్ పేరుతో ఉపాధ్యాయులని ఆ మండలమే కాకుండా దాదాపుగా నూట యాభై కిలోమీటర్ల దూరంలో పంపడం అనేటువంటిది ఇది చాలా ఉపాధ్యాయులకు ఇబ్బంది కలిగించేటువంటి అంశం. మరి ఎక్కడైతే ఉపాధ్యాయులు అవసరమో ఈ అకాడమిక్ ఇయర్ గడవడం కోసం కనీసం అకాడమిక్ ఇన్స్ట్రక్టర్స్ అనేటువంటి వాళ్ళని నియమించి అవసరమైన చోట వాళ్ళని నియమించాల్సినటువంటి అవసరం ఉంది. మరి కర్నూలు జిల్లా లాంటి దాంట్లో ఎంతమంది మరి అక్కడ అవసరం ఉన్నప్పటికీ కేవలం ఉండేటువంటి ఉపాధ్యాయుల ఉపాధ్యాయులతో సర్దడం అనేటువంటి దాని ద్వారా ఏకోపాధ్యాయ పాఠశాలలుగా మారడం జరుగుతుంది. మరి ముఖ్యంగా మరి ప్రాథమిక పాఠశాలలు అనేటువంటివి పూర్తి స్థాయిలో నిర్వీర్యమయ్యేటువంటి పరిస్థితి ఉంది. రాష్ట్ర ప్రభుత్వం మరి ఎక్కువ ఆలోచన చేయడం లేకపోతే ఎప్పుడు నెక్స్ట్ ఇయర్ చేయాలనేటువంటి దానికి మరి ఫుల్ స్టాప్ పెట్టి తక్షణమే విద్యారంగానికి సంబంధించినటువంటి దాన్ని సమస్యల మీద లోకేష్ గారు, విద్యాశాఖ మంత్రి గారు ఉపాధ్యాయ సంఘాలతో మరి విద్యావేత్తలతో విద్యాధికారులతో సమావేశాలు నిర్వహించి సమస్యల పరిష్కారం చేయాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అందరికీ కూడా దాదాపుగా గ స్వయాన ముఖ్యమంత్రి గారు విడుదల చేసేటువంటి ముప్పై వేల కోట్ల రూపాయలు ఏవైతే బకాయిలుగా ఉన్నాయో పిఎఫ్ కావచ్చు, ఆర్ఎల్ఈ కావచ్చు, ఏపీజేఎల్ఐ కావచ్చు, అదేవిధంగా రిటైర్డ్ అయినటువంటి వాళ్ళ బెనిఫిట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ముప్పై వేల కోట్ల రూపాయలు ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులకు ఉన్నాయి. వాటిని కూడా మరి సమావేశం నిర్వహించి civil services joint staff council సమావేశం నిర్వహించి చర్చించి ఆ బకాయిలను కూడా చెల్లించాలని చెప్పి కూడా మరి ముఖ్యమంత్రి గారు కూడా సమావేశాన్ని త్వరలో ఏర్పాటు చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మరి రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. మరి ముఖ్యంగా మరి ఆంధ్రప్రదేశ్ టీచర్ ఈ సందర్భంగా ఆహ్వానిస్తున్నాం. మరి సోదర సంఘ నాయకులకి అందరికీ పేరు పేరున ఏపీటీఎఫ్ పక్షాన ఉద్యమ అభినందనలు తెలియజేస్తున్నాను. మరి మనందరం కూడా మనకు స్వాతంత్రం రాకముందు ఉపాధ్యాయ సంక్షేమం కోసం, విద్యార్థుల సంక్షేమం కోసం ఏర్పాటైనటువంటి ఒక ఉపాధ్యాయ సంఘం, ఉద్యమ సంఘంలో మన చిత్తూరు జిల్లాలో ఎనభై సంవత్సరాలు నిండినటువంటి ఒక ఉపాధ్యాయ సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి మహాసభల్లో మనం పాల్గొన పాల్గొనడం అనేటువంటిది అదృష్టంగా మొట్టమొదటిగా మనందరం కూడా భావించాలి. మరి మామూలు విషయం కాదు ఎనభై సంవత్సరాలంటే. మరి ఎనభై సంవత్సరాలు కూడా ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ముందుకు వెళ్ళిందా అని అంటే ఒడిదుడుకులు లేకుండా ఏ సంఘం కూడా ముందుకెళ్ళదు. మరి ఏదైతే మలబారు ప్రాంతంలో ఉపాధ్యాయులకు సంబంధించి ఆ రోజు బ్రిటిష్ వలసవాదులు పెడుతున్నటువంటి ఇబ్బందులు, అదేవిధంగా రైతులు, ప్రజలు, కర్షకులు వారికి ఉన్నటువంటి ఇబ్బందులను కూడా సమాజపు ఇబ్బందులుగా భావించి ప్రజలు చేసేటువంటి ఉద్యమాల్లో ఉపాధ్యాయులు కూడా మమేకమై అటు ప్రజల యొక్క సమస్యల్ని, ఉపాధ్యాయుల యొక్క సమస్యల్ని కలిపి పోరాటం చేసి మరి ఆ రోజు.
రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, Andhra Pradesh teachers federation. Andhra Pradesh teachers federation పంతొమ్మిది వందల నలభై నాలుగు ఏప్రిల్ పదహారు నాడు ఆవిర్భవించింది. మరి ఈ సంవత్సరం ఏప్రిల్ పదహారు నాటికి ఎనభై వసంతాలు పూర్తి చేసుకున్నది. మరి ఎనభై వసంతాల్లో అనేక ఒడిదుడుకులు, నిర్బంధాలను ఎదుర్కొని ఇప్పటికీ ఆంధ్రనాట ఒక సంస్థగా కొనసాగుతున్నటువంటి ఏకైక ఫెడరేషన్ ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్. ఈ సందర్భంగా మేము ఎనభై వసంతాల వేడుక మరియు ఇరవయో విద్యా వైజ్ఞానిక మహాసభల్ని ఏర్పాటు చేశాం. అక్టోబర్ నెలలో ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో విజయనగరంలో రాష్ట్ర స్థాయిలో ఏర్పాటు చేశాం. వాటికి అనుబంధంగా జిల్లా స్థాయిలో కూడా జిల్లా మహాసభలు జరుపుతున్నాం. అందులో భాగంగానే ఈరోజు చిత్తూరు జిల్లాలో మనం ఇక్కడ అందరం సమావేశమైన మిత్రులారా. మరి ఎనభై సంవత్సరాల కాలంలో రాష్ట్ర ప్రభుత్వం అనేక రకాల విద్యా విధానాలు తీసుకొచ్చింది. Nineteen eighty six ninety one జాతీయ విద్యా విధానం, రెండు వేల ఇరవై జాతీయ విద్యా విధానం తీసుకొచ్చింది. అయితే ఏ జాతీయ విద్యా విధానం కూడా ప్రజలకు అవసరమైనటువంటి విద్యా విధానాన్ని, స్వతంత్రమైనటువంటి జీవనాన్ని గడిపేటువంటి నైతిక విలువల్ని, సాంస్కృతిక విలువల్ని రూపొందించలేదని మేము దఫాదఫాలుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి మేము నివేదికలు ఇస్తూనే ఉన్నాం. ఆ రూపంలోనే మా నడక నడుస్తూనే ఉంది. అయితే ఇప్పటికి కూడా ఆంధ్ర రాష్ట్రంలో బడి బయట లక్ష మంది పైగా పిల్లలు బడి బయటనే ఉన్నారు. మరి పారిశ్రామిక వాడల్లో బాలలు, బాలికలు చాలామంది బడి గల పిల్లలు బడి బయటనే ఉన్నారు. మరి ప్రభుత్వం గొప్పగా చెప్పుకుంటుంది, మేము అందరినీ అన్ని వసతులు కల్పించి బడిలోనే పిల్లల్ని కల్పిస్తున్నామని. అయితే ఈ ప్రభుత్వ విద్యను నీరుగార్చడంలో అనేక రకాల అన్ని రకాల పాలక వర్గాలు ఏకతాటిపైన నడిచాయి. ఎందుకంటే ఎనభైవ దశకం నుంచి బహుళ తరగతి బోధన ఏదైతే తీసుకొచ్చిందో ఆ బహుళ తరగతి బోధన ప్రాథమిక విద్యారంగాన్ని కుదేలు చేసింది. ఒక ఉపాధ్యాయుడే అన్ని రకాల సబ్జెక్టులను అన్ని తరగతులకు బోధించేటువంటి విధానం తీసుకురావడం. ఆనాడు ప్రైవేటు విద్య పెద్దగా లేనటువంటి పరిస్థితుల్లో విద్యార్థుల సంఖ్య కూడా తెలుగు మీడియం అనుమతించండి, పారిశ్రామిక వాడలను పరిశ్రమలను భారతదేశం మొత్తం మీదుగా పారిశ్రామిక రంగాన్ని అభివృద్ధి చేయండి, ఇక్కడ చదువుకున్నటువంటి విద్యార్థులకు ఇక్కడే ఉపాధి కల్పించండి. అట్లా కాకుండా ఏదైతే మెకాలే విద్యా విధానం ఉందో ఆ విద్యా విధానం మేరకే మనం కూలీలుగా, వలస కూలీలుగా ఇతర దేశాలకు వెళ్ళేటువంటి పరిస్థితి మన విద్యార్థులకు ఉంది. ఆ విధానాన్ని తొలగించి స్వతంత్రంగా పారిశ్రామిక అభివృద్ధిని చేసి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు స్థానిక భాషలు చదివే విద్యార్థులకు ఉపాధి కల్పిస్తే స్థానిక భాషల్లో నాణ్యత పెరుగుతుంది, స్కిల్స్ పెరుగుతాయని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. స్కీమ్ ఉంది. ఆ కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీము రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఒకటి నుంచి కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆనాటి పాలక వర్గాలు ఇద్దరు జట్టు కట్టి దాన్ని తీసుకొచ్చారు పిఎఫ్ఆర్డిఏ బిల్ ద్వారా. మరి ఆనాడే ఏపీటీఎఫ్గా దాన్ని వ్యతిరేకించాం. మరి ఈనాడు అనేక దీర్ఘకాలిక పోరాటం తర్వాత గత ప్రభుత్వం జీపీఎస్ అనేటువంటి ఒక మధ్య మార్గంగా తీసుకొస్తాం అనేటువంటి కొత్త స్కీమును తీసుకొచ్చింది. ఆ స్కీము కూడా సిపిఎస్కి ఏమాత్రం తీసిపోదు కాదు, పాత పెన్షన్కి ప్రత్యామ్నాయం కాదని ఏపీటీఎఫ్గా మేము పూర్తిగా బాయ్కట్ చేసాం. సమావేశాల్లో కూడా మిగతా మిత్రులు సోదర సంఘాలు కూడా కలుపుకొని తర్వాత తర్వాత జరిగేటువంటి మీటింగ్లు కూడా బాయ్కట్ చేసి దాన్ని ఆపగలిగాం. అయితే నేడు కేంద్ర ప్రభుత్వం